ఇచ్చిన హామీలను అమలు చేయడం చేతకాకపోతే ఎమ్మెల్యే పదవి నుంచి తప్పుకోవాలని రామగుండం బీజేపీ నాయకురాలు కందుల సంచారం డిమాండ్ చేశారు. ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఎన్నికల ముందు హామీలు గుప్పించి ఓట్లు దండుకున్నారని ఆరోపించారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఈఎస్ఐ ఆసుపత్రి ఏర్పాటు కృషి చేస్తానని చెప్పి గెలిచిన తర్వాత ఇచ్చిన హామీని తుంగలో తొక్కారన్నారు. పెద్దపల్లి జిల్లా రామగుండం ఎంఆర్ఓ కార్యాలయం ముందు బీజేపీ శ్రేణులతో కలిసి ఆమె రాస్తారోకో ధర్నా చేపట్టారు. అనంతరం ఎంఆర్ఓ కుమారస్వామికి వినతిపత్రం అందజేశారు. కేంద్ర ప్రభుత్వం ఈఎస్ఐ ఆసుపత్రి కోసం నిధులు కేటాయించినా రాష్ట్ర ప్రభుత్వం స్థలం కేటాయించకుండా నిర్లక్ష్యం చేస్తోందని ఆమె మండిపడ్డారు. కార్మిక క్షేత్రంలో నిత్యం ప్రమాదాలు జరుగుతూ ఉంటాయని, చికిత్స కోసం హైదరాబాద్ వెళ్లాల్సి వస్తుందని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజలకు మౌలిక సదుపాయాల కల్పనలో కాంగ్రెస్ ప్రభుత్వం కాలయాపన చేస్తోందని ఆమె విమర్శించారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్థానిక ఎమ్మెల్యే ఈఎస్ఐ ఆసుపత్రి ఏర్పాటు కృషి చేయాలని, లేని పక్షంలో ఆందోళనను ఉధృతం చేస్తామని సంచారాన్ని హెచ్చరించారు.
ఇవాళ పేరు గొప్ప ఊరు తిప్ప, పేరుకే ఇండస్ట్రియల్ కారిడార్. ఇక్కడ ఈఎస్ఐ ఆసుపత్రి శాంక్షన్ అయి రెండు వేల పద్దెనిమిదిలో శాంక్షన్ అయితే స్థల సేకరణ కోసం దాదాపు గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం కానీ ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ నిర్లక్ష్య వైఖరితోటి ఇక్కడున్న సింగరేణి, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్, కేశోరాం కార్మికులు ఎంతో మంది ప్రమాదాల బారిన పడి రెఫరల్ ఇవాళ హైదరాబాద్, karimnagar లాంటి ప్రాంతాలకు పోయేటప్పుడు మార్గ మధ్యంలోనే ఎంతో మంది కార్మికులు ప్రాణాలను కోల్పోతా ఉన్నారు. స్థానిక తహసీల్దార్ గారికి ఇవాళ మెమోరాండం ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని, స్థానిక ఎమ్మెల్యేను మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. చేత కాకపోతే పదవికి రాజీనామా చేయాలని, స్థానిక ఎమ్మెల్యేను దీనికి నైతిక బాధ్యత వహిస్తూ వెంటనే రాజీనామా చేయాలని, రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్థల సేకరణ చేసి ఈఎస్ఐ ఆసుపత్రి నిర్మాణం చేసి కార్మికుల కార్మికులకి అందుబాటులోకి తీసుకురావాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ.